చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ముగ్గురు మినిస్టర్లు, 5 మంది ఐఏఎస్లు, ఒక పెద్ద టీం సింగపూర్ వెళ్ళింది. అందరికీ తెలుసు. మళ్ళీ అమరావతిలో 14, 19 మధ్య ఏమైతే ఒక సింగపూర్ కన్సార్టియం అని చెప్పి ఒక స్టార్టప్ ప్రాజెక్ట్ డెవలప్ అయిన ఒక పెద్ద ఏరియాని వాళ్ళకి ఇచ్చేసి ఒక ప్రాజెక్ట్ను టేకప్ చేసి అక్కడి వాళ్ళతో, తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత అది రద్దయిపోయి ఉండే కదా. అసలు అప్పుడు ఆ సింగపూర్కి ఇచ్చిన ఆ సింగపూర్ కన్సార్టియం ప్రాజెక్ట్ మీద అది ఒక అంతుపట్టని రహస్యం. అది అట్లెట్ల ప్రాజెక్టు వాళ్ళకి ఎంత భూములు ఇచ్చారో మనకు అర్థం కాదు. అయితే ఇప్పుడు మళ్ళీ సేమ్ అటువంటిదే సింగపూర్ అక్కడి పారిశ్రామికవేత్తలు అక్కడి వాళ్ళ ప్రభుత్వ సహకారంతో ఇక్కడ ఒకటి సింగపూర్ కన్సార్టియం అని చెప్పి డెవలప్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి టీం ప్రయత్నాలు చేసింది. సో వాళ్ళ టీం చేసిన ప్రయత్నాలకు సింగపూర్ నుంచి పాజిటివ్ స్పందన రాలేదు. అందుకని నేరుగా ముఖ్యమంత్రి గారే సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ వెళ్ళిన దగ్గర నుంచి ఆ సింగపూర్లో మాట్లాడుతుంటే సార్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా సింగపూర్లో ఉన్నారా మనకు అర్థమయ్యేది కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నా సింగపూర్లో ఉన్నా జగన్ సైకో, జగన్ 11కి వచ్చి జగన్ నాశనం చేశాడు, జగన్ విధ్వంసం చేశాడు, జగన్ రాక్షసుడు, ఏం పెద్ద తేడా కనిపించలే. ఆంధ్రప్రదేశ్లో అవే మాటలే, సింగపూర్లో అవే మాటలే. ఆ తర్వాత ఈరోజు పొద్దున్నుంచి ఒకటే జగన్ సింగపూర్లో 143 కోట్లు బ్రైబ్ అడిగారు, 143 కోట్లు బ్రైబ్ అడిగారు అని నీ పాసుకులో నిమిషానికి ఒక ట్వీట్ ఎత్తున్నారు ట్విట్లో. ఏందబ్బా వీళ్ళు సింగపూర్లో ఉన్నారు, ఇంత ఫ్రస్ట్రేషన్ చూపెడుతూ ఉన్నారు, జగన్ లూట్ అని ఎట్లా రాస్తున్నారు, ఎల్ ఇక్కడ, ఎల్ ఎల్ ఇక్కడ, ఓ ఇక్కడ, జగన్ కంటి మీద ఇంతలా ఓ, ఈ కంటి మీద ఇంతలా ఓ, ఇక్కడ టీ లూట్ అని ఇక్కడ 143 కరెక్ట్గా దీని మీద వస్తుంది మరి 143 143 కోట్లని అట్లా కళ్ళు ఇట్లా పెడుతున్నారు. ఏందబ్బా వీళ్ళు సింగపూర్కి పోయి అక్కడ ముచ్చట్లు ఏమీ చెప్పట్లే, ఏందో ఆటికి పోయినా ఏదో రుద్దుడు తప్ప ఇంకేం లేదే, ఏం ముచ్చట్లు చెప్పట్లే, ఏం పాజిటివ్గా ఏ స్టేట్మెంటు లేదు. ఇప్పుడేందో అక్కడికి పోయినా కనుక జగన్ 143 కోట్లు బ్రైబ్ అడిగారు, 143 కోట్లు బ్రైబ్ అడిగారని ఏందేందో వీళ్ళు పెడుతూ ఉన్నారే, ఎందుకబ్బా ఇంత ఫ్రస్ట్రేషను? ఇప్పుడు మళ్ళీ జగన్ మీదనే వీళ్ళు ఇంత ఫ్రస్ట్రేషన్ చూపెడుతున్నారంటే ఇది కూడా ఏదో డైవర్షన్లో భాగమేనని చెప్పి నాకు ఫస్టే అనిపించింది. చివరికి సింగపూర్ వాణిజ్య పెట్టుబడుల శాఖ మంత్రి ఒక ప్రకటన విడుదల చేస్తే ఏమని, అమరావతిలో మాకు మళ్ళీ వచ్చే ఉద్దేశం లేదు, వాళ్ళకి ఏదైనా సాంకేతికత మరొకటో మరొకటో కావాలి అంటే ఏదైనా కనుక సపోర్ట్ చేస్తాం మేము, ఆంధ్రప్రదేశ్కు మంచి జరగాలని కోరుకుంటాం, చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ పర్యటన ఫలప్రదం కావాలని కోరుకుంటాం, మేమైతే మళ్ళీ అక్కడికి పోవట్లేదు, ఇంకా ఇక్కడ ఉన్న పరిశ్రమలు ఏదైనా పెట్టుబడులు పెడతారు అది ఇది అంటే వాళ్ళ ఇష్టం, మళ్ళీ అప్పట్లాగా సింగపూర్ కన్సార్టియం అని అటువంటి దాని జోలికి మేము పోవట్లేదు, ఎందుకంటే మాకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, మేము పోము అని.
ఆహా, చంద్రబాబు గారు వెళ్ళినా కూడా ప్రయోజనం లేదు, చివరికి దాన్ని కూడా జగన్ అకౌంట్లో దొబ్బేయాలి అని చెప్పి ఇక ఈ ప్రచారం చేస్తున్నట్టు. 143 కోట్లు అంటారు, ఏందేందో ఫోటోలు, నిమిషానికి ఒక ట్వీటు. ఈ ఫ్రస్ట్రేషన్ వీళ్ళు ప్రదర్శించినప్పుడే అర్థమైంది దీని వెనకలు ఏదో ఉన్నట్లుంది అని. అదిగో ఇది మళ్ళీ వాళ్ళు ఇక్కడ రామన్నారంటే అటువంటి ప్రాజెక్టు మాకు చేసే ఉద్దేశం లేదు అని చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్ని ప్రభుత్వాలకు సామరస్యపూర్వకంగా ఉండే విధంగా, అన్ని ప్రభుత్వం ఎవరు వచ్చినా ఆమోదయోగ్యం ఉండే విధంగా ఉండాలి ఏది టేకప్ చేసినా. కానీ వీళ్ళు ఇచ్చే ఈ భూ పంపకాలు, వీళ్ళు తీసుకుంటున్న భూమి, వీళ్ళ కథలు, ప్రభుత్వం మారితే తీసుకున్న వాళ్ళకు ఇచ్చిన వాళ్ళకు ఎంత పెద్ద కథ ఉంటుందో నిజంగానే. ఏందండి వీళ్ళు అంటే భూములే ఆడ దూరితే ఆడ భూములు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు సింగపూర్ వాళ్ళు ఇంక అన్ని ఎక్స్పీరియన్సెస్ పరిగణలోకి తీసుకొని మాకు వద్దురా బాబు అని చెప్పి మేము రామని చెప్పారట. అందుకే ఇంక జగన్ మీద ఫ్రస్ట్రేషన్ చూపెడుతున్నారు.